జనరల్గా ఇన్స్టాగ్రామ్ అండ్ సోషల్ ఎక్స్ కానీ లేకపోతే ఫేస్బుక్ కానీ స్నాప్చాట్లు, షేర్ చాట్లు, what ever it is, కూ కానీ ఇలాంటివి వచ్చిన తర్వాత థ్రెడ్స్ కానీ సెలబ్రిటీస్ ఏమైనా పంచుకోవాలనుకుంటే దాని ద్వారా పంచుకుంటున్నారు. అండ్ కొన్ని కొన్నిసార్లు ఒకరినొకరు తిట్టుకుంటారు, కొన్ని కొన్నిసార్లు అవి సరదాగా సాగుతూ ఉంటాయి. అండ్ కొన్ని కొన్నిసార్లు వాటి వల్ల చాలా పెద్ద పెద్ద రహస్యాలు కూడా బయటపడతాయి. అంటే లైక్ you know ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా విడిపోవాలి అనుకున్నారు అనుకుందాం. ఇప్పుడు లైక్ సమంత, నాగ చైతన్య లాంటి వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే పేర్ల వెనకాల ఉన్న తోకలు కత్తిరిస్తారు. అంటే ఇంటి పేర్లతో సహా సంథింగ్ ఏదో పెట్టుకున్నప్పుడు ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత మార్చుకున్నటువంటి పేర్లని అంతకుముందు యథావిధిగా వాళ్ళ పేర్లు ఎలా ఉంటాయో జస్ట్ బేసికలీ అక్కడ పెట్టుకుంటారు. ఆ తర్వాత ఫోటోలు డిలీట్ చేయడం, దీంట్లో కానీ వాళ్ళ ఖాతాలో కానీ, అంటే ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఫొటోస్ ఏవైతే ఉంటాయో అవి డిలీట్ చేసి పడేస్తారు, అదొకటి. అండ్ ఆ తర్వాత బేసికల్లీ కొన్ని కొన్నిసార్లు ఇలాగే జరుగుతూ ఉంటాయి. అండ్ దీన్ని అనుసరిస్తూ ఇంకా చాలామంది కూడా విడిపోవాలనుకున్న వాళ్ళు అది ఫాలో అవుతున్నారు ఈ మధ్యకాలంలో. అండ్ వాళ్ళ బాధలు కానివ్వండి, ఎవరికైనా సెటైర్ వేయాలంటే సెటైర్ కానివ్వండి, ఏదైనా రాజకీయానికి సంబంధించినటువంటి సెటైర్ కానివ్వండి, వాళ్ళ లోపల ఉన్న బాధ కానివ్వండి, ఏదైనా సరే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియా ద్వారా పంచుకుంటున్నారు. అది మనం చూసాం ఆల్రెడీ. సో ఇప్పుడు రీసెంట్లీ మనం ఏం మాట్లాడుకున్నాం, ఒక సరదా సన్నివేశం, priyadarshi, Ritu Varma, nabha natesh మధ్యలో జరిగినటువంటి సన్నివేశం అనమాట. ఇప్పుడు బేసికల్లీ ఏంటంటే priyadarshi, నటుడు priyadarshi అంటే సరదాగా మన Ritu Varma ఒక పోస్ట్ పెట్టింది, అంటే ఒక ఫోటోని పంచుకుంది, తన ఫోటోషూట్, రీసెంట్ ఫోటోషూట్. అందరూ రకరకాలుగా కామెంట్లు చేస్తుంటే దానికి priyadarshi మధ్యలో ఎంట్రీ ఇచ్చి మైండ్ బ్లోయింగ్ డార్లింగ్, అసలు నాకు మాటలు రావట్లేదు, ఈ విధంగా కొన్ని అందమైన కామెంట్లు చేశాడు. అంటే జస్ట్ ఆ అమ్మాయిని పొగిడాడు అంతే. డార్లింగ్ అనే పదం ఈ మధ్య చాలామంది వాడుతున్నారు అండ్ ప్రభాస్ రెగ్యులర్గా వాడతారు. అప్పట్లో అది కొంచెం వివాదం కూడా అయింది, ఎవరిని పడితే వాళ్ళని అలా డార్లింగ్ అనకూడదు అని చెప్పేసి. సరే, ఇక్కడ డార్లింగ్ గురించి మనకు మాట్లాడుకోవడం ఎందుకులే, కానీ ఇక్కడ వివాదం అసలు ఏం అవ్వలేదు, బాగానే జరిగింది. దీని తర్వాత అనుకోకుండా తెర మీదకి అందులోకి nabha natesh ఎంట్రీ ఇచ్చింది. ఈ అమ్మాయి ఎంట్రీ ఇచ్చి ఏమనిందంటే, నీకు ఏమన్నా మైండ్ దొబ్బిందా, are you out of your mind, ఏంటి ఎవరిని పడితే వాళ్ళని డార్లింగ్ అని పిలవడం, అయినా లేడీస్ కామెంట్ సెక్షన్లో నీకేంటి పని అన్నట్లుగా ఈవిడ ఒక I mean చిన్న మెసేజ్ అనేది పెట్టింది. అని పిలిస్తే నీకేంటి సంబంధం, మధ్యలో నువ్వెందుకు దూరావు అని చెప్పేసి ఈవిడ అనడం. ఈ పంచాయతీ అంతా చూసిన Ritu Varma, అసలు నా కామెంట్ సెక్షన్స్లో మీరిద్దరు పంచాయతీ ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, పోండి అవతలకి అని చెప్పేసి ఆవిడ. ఇదంతా చూసిన నెటిజన్లు తలకి ఒక్కుంటున్నారు, పీక్కుంటున్నారు, ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందా అని. అప్పటికే అందరూ వార్తలు రాసేశారు, priyadarshi కి nabha natesh స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది, వీళ్ళకి వీళ్ళు పడట్లేదు, ఒకరు జుట్టు ఒకరు పీక్కున్నారు, కొట్టుకున్నారు, తిట్టుకున్నారు అని చెప్పేసి. కానీ అసలు విషయానికి వస్తే జరిగిందేమీ లేదు. సరదాగా వాళ్ళంతట వాళ్ళే ఏదో షూట్లో ఉంటూ అలా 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 సరదాగా కామెంట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఊరికే జనాల్ని కన్ఫ్యూజ్ చేసే టైప్ అనమాట. ఆ మధ్యకాలంలో కేసీఆర్ కూడా ఒక ఫోటో పెడితే దానికి సంబంధం నీకు దండం రా బాబు అని పెట్టింది మనం చూసాం. ఇట్లా అప్పుడప్పుడు సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వాళ్ళు ఒకరికొకరు రిప్లైలు ఇచ్చుకునే క్రమంలో సాధారణ ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో అంటే వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు వాటిని చూసి ఏంటిది ఇలా వీళ్ళు కొట్టుకున్నారంట తిట్టుకున్నారంట అనుకోవడం, దాన్ని చాలా పెద్ద రాద్ధాంతం చేయడం మనం యథావిధిగా చూస్తూనే ఉన్నాం. ఇకపోతే ఇంకా కొన్ని సందర్భాల్లో కొంతమంది సెటరికల్ కామెంట్లు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనసూయ ఉంటుంది, ఇప్పుడే ఏదో చూశాను దియా మరీ ఇంత బలుపా అని చెప్పేసి అన్న. దీ అంటే ఏం జరిగిందా అంటే ఆ మధ్యకాలంలో the Vijay Deverakonda అని పెట్టుకున్నాడు ఆయన. ఆయన అంటావా అని చెప్పి వాళ్ళ ఫ్యాన్స్ ఈమెను దాడి చేయడం, ఈమె వాళ్ళని దాడి చేయడం, తర్వాత ఒకరికొకరు పరస్పరం ఒక సెటర్కి ఇంకెప్పుడు నేను నిన్నేమన్ను నిన్నేమన్ను అనుకోవడం, ఆ సందర్భం మనం చూసాం. ఇట్లా బోల్డన్ని సందర్భాలు, ఒకటి కాదు రెండు కాదు. కొంతమంది ఎమోషన్ పంచుకుంటారు. నిన్న రష్మి ఎవరో కుక్క పిల్లల్ని చంపుతుంటే చాలా ఎమోషన్ అయ్యి ఇలా కూడా చేస్తారని చెప్పి ఏడ్చుకుంటూ ఒక వీడియో పెట్టింది. బోల్డన్ని బోల్డన్ని మనోభావాలు పంచుకుంటూ ఉంటారు. కాకపోతే సమ్ టైమ్స్ జనాల్ని ఫూల్స్ కూడా చేస్తూ ఉంటారు స్టార్స్. అది మన మైండ్లో పెట్టుకొని నిజంగానే ఇలా జరిగిందేమో అని మాత్రం ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు జరిగినటువంటి కన్వర్జేషన్ ఏదైతే ఉందో కేవలం సరదాగా వాళ్ళకు వాళ్ళు మాత్రమే పెట్టుకున్నారు. దీంట్లో అంటే వాళ్ళు వాళ్ళని తిట్టుకున్నారని కొట్టుకున్నారని మనము అభిప్రాయపడాల్సిన అవసరం అయితే లేదు. Thank you so much.